ఎవరైనా సరే అలవాటు లేని పని చేసేటప్పుడు టెన్షన్ పడతారు. ఒకవేళ ఆల్రెడీ అలవాటు ఉందనే అనుకుందాం, అయినా సరే కొత్త ప్లేస్లో ఆ పని చేస్తున్నప్పుడు కంగారు కామన్. ఇప్పుడు అలాంటి సిట్చువేషన్‌ని దాటుకొని మరీ సక్సెస్ చూడాల్సిన కంపల్సరీ సిట్చువేషన్‌లో ఉన్నారు కొందరు బాలీవుడ్ భామలు. ఇంతకీ ఎవరు వారు? చూసేద్దాం రండి.
టాలీవుడ్లో గేమ్ చేంజర్ ఇప్పుడు రామ్ చరణ్ ఒక్కరే కాదు, ఆయనతో పాటు ఇంకొందరు కూడా. వాళ్ళు టాలీవుడ్ రేంజ్ని పెంచి గ్లోబల్ మార్కెట్లో గొప్పగా కూర్చోబెట్టాలంటే పక్కనున్న గ్లామర్ తారల సపోర్ట్ కంపల్సరీ. ఆ తరహా సపోర్ట్ చేయడానికి ముందుకొచ్చారు దీపిక, కియారా, దిశా పాట్నీ, జాన్వీ కపూర్. దేవర అనౌన్స్మెంట్ టైంలోనే మంచి క్రేజ్ వచ్చింది. ఎలాగైనా సక్సెస్ కొట్టి దాన్ని నిలబెట్టుకోవాలని కోరుకుంటున్నారు జాన్వీ. యాస్టీస్గా ఆమెలానే ఆలోచిస్తున్నారు దీపికా పదుకోన్, దిశా పాట్నీ. డార్లింగ్ హీరోగా చేస్తున్న కల్కిలో వీరిద్దరూ కీ రోల్స్ చేస్తున్నారు. దీపికకు తెలుగులో ఇదే ఫస్ట్ మూవీ. దిశ ఆల్రెడీ చేసిన మంచి హిట్ కోసం ఈగర్గా వెయిట్ చేస్తున్నారు. దిశకి సౌత్లో హిట్ మస్ట్. అలాగే Kiara Advani కూడా మంచి సక్సెస్ మూవీ కావాలి. ఆల్రెడీ ఆమె రామ్ చరణ్తో చేసిన వినయ విధేయ రామ ఆడలేదు. అయినా సెంటిమెంట్ పట్టించుకోకుండా గేమ్ చేంజర్ ఆఫర్ చేశారు శంకర్. ఈసారైనా స్క్రీన్ మీద అదుర్స్ అనిపించే హిట్ అందుకోవాలన్న తపన కనిపిస్తోంది కియారాలో.